రైతు సోదరులకు నమస్కారాలు. నా పేరు అర్జున్ రావు. ఇక్కడ రంగారెడ్డి జిల్లా కేశంపేట మండల్ బైర్కాన్పల్లి విలేజ్లో మిర్చి సాగు చేయటం జరిగింది. ఆ మిర్చిలో తేజ 1 ఎకరంతో పాటు chapata mirchi 4 ఎకరాలు కూడా సాగు చేయడం జరిగింది. WDC అనేది సున్నంతో కలిపి 20 రోజులు ఫార్మెంటేషన్ చేసి కొట్టేది ఏదైతే ఉందో అది గత నెల జనవరి నెల 18వ తారీఖు స్ప్రే చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఫిబ్రవరి 10కి ఫిబ్రవరి 8, 10 తారీఖుల్లో మళ్ళా స్ప్రే చేయాలి. అది స్ప్రే చేయటం మూలన ఖచ్చితంగా ఇది గ్రీనిష్నెస్ ఉంది అని చెప్పి మేము అనుకోవడం జరిగింది. ఈ మొత్తంగా నెల రోజుల నుంచి దీనిపైన ఎటువంటి మందులు కానీ ఏమీ బయలాజికల్ కూడా అప్లై చేయటం మానేసినాం. ఇప్పుడు దాన్ని మళ్ళా అప్లై చేసి ఖచ్చితంగా దాన్ని మళ్ళా 2-3 క్వింటాల ఎకరానికి వచ్చేదానికోసం ప్రయత్నం మొదలుపెట్టినాం. ఇది chapata mirchi సారి కోత కోయటం జరిగింది. రెండో కోత కూడా మొత్తం పంట వచ్చేసింది. అంటే కోసేయచ్చు, 2-3 రోజుల్లో పూర్తిగా తెంపుతాం. ఇది ఒక్కొక్క చెట్టు నుంచి ఇంకొక 10 కాయలు అట్లా ఉన్నాయి. మొత్తం మీద ఈ 10 కాయలు నేను కాటా వేసినప్పుడు 10 నుంచి 12 కాయలు 100 గ్రాములు అవుతా ఉన్నాయి. అట్లా ఇప్పుడు ఇది కూడా మళ్ళా కనీసం 6-7 క్వింటాలు ఈ 4 ఎకరాల మీద, లేకపోతే ఎకరానికి 2 క్వింటాల చొప్పున మొత్తం మీద 10 క్వింటాల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ బయలాజికల్ భూమిలో పైన ఇవ్వటం మూలాన గ్రీనిష్ అనేది తోట గ్రీనిష్ అయితే పోకుండా నిలబడి ఉంది. అట్లాగే మళ్ళా కాండం నుంచి కూడా ఇగుర్లు రావటం జరుగుతూ ఉంది. అయితే దీనికి ఇంకా ఎర్రనల్లి అట్లాగే పూత పురుగు ఏదైతే ఉందో అది ఇంకా పీడిస్తూనే ఉంది. అయినప్పటికీ దీనికి మళ్ళా అప్లికేషన్స్ ఇచ్చి, అంటే తక్కువ ఖర్చులో మళ్ళా పైన స్ప్రే చేయటం కానివ్వండి, భూమిలోకి ఇచ్చి కానివ్వండి, మొత్తం మీద మళ్ళా ఎంతో కొంత దిగుబడి, అంటే కనీసం ఎకరానికి 2-3 క్వింటాలు దిగుబడి వచ్చే దానికోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇది ప్రయోగమే కావచ్చు, అయినప్పటికీ ఎందుకు కాపించలేము అనే దానికోసం ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ కొంచెం ఉన్నటువంటి దిగుబడి కూడా రేపు ఎల్లుండి కోసిన తర్వాత మళ్ళా మొదలు పెడతాం. మొత్తం మీద అదే కెమికల్ వాడి ఉండి ఉంటే ఈ పాటికి ఆకులన్నీ రాలిపోవటం, లేకపోతే స్వయంచాలకంగా చెట్టు మళ్ళా పైకి వచ్చే అవకాశం లేదు అని చెప్పి అనుకుంటా ఉన్నాం. అందుకని గ్రీనిష్నెస్ ఏదైతే ఉందో తోట మొత్తం కూడా ఒకే రకంగా ఉంది. కాకపోతే మనం ఇప్పుడు చూడటానికి కొత్త ఇగుర్లు ఇవి అంత ఆరోగ్యకరంగా లేవు. కారణం ఏమిటంటే మా కంటికి కనపడతా ఉంది ఎర్రనల్లి, పూత పురుగు అది ఉంది. అందుకని ఇప్పుడు వెసులుబాటు అయింది. మిగతా పనులు పక్కన పెట్టేసి దీన్ని మళ్ళా కొత్త పూత వచ్చేట్టుగా, కొత్తగా పెరుగుదల వచ్చేటట్టుగా ఆ ప్రయత్నం బయలాజికల్లో సాయిల్ అప్లికేషను పైన మందు స్ప్రే చేసేదానికోసం పని మొదలు పెట్టాలని చెప్పి అనుకుంటా ఉన్నాను. ఆ మిర్చిలో తేజ 1 ఎకరంతో పాటు chapata mirchi 4 ఎకరాలు కూడా సాగు చేయడం జరిగింది. అది నేను మొదటి నుంచి యాజమాన్య పద్ధతులు ఏమిటంటే డ్రిప్ ఇరిగేషను, మల్చింగు వేయటం. ఆ తర్వాత ఒక దశ వరకు చాలా బాగున్నది. ఆ తర్వాత ఒకసారి పురుగు అటాక్ కావటం, ఆ పురుగుకు అప్పటి నుంచి మళ్ళా మన nadendlabrahmaiah గారి వీడియోస్ చూసిన తర్వాత బయలాజికల్లోకి పోవాలని చెప్పి అప్పటి నుంచి ఆ పురుగుకి బయలాజికల్ అప్లికేషన్ మొదలుపెట్టి వెంటనే శనగపచ్చ పురుగు ఇవి కంట్రోల్ అయింది. ఆ తర్వాత ఎర్రనల్లి అందరికీ వచ్చినట్టే, అన్ని ఏరియాలకి వచ్చినట్టే ఇక్కడ కూడా ఉధృతంగా వచ్చింది. అయినా కానీ నేను బయలాజికల్ అప్లికేషనే అప్లై చేయటం జరిగింది. అయితే మొత్తంగా మ్యాక్సిమం దిగుబడి దీనికి chapata mirchi ఎకరానికి ఎంత వస్తుంది అని చెప్పి ఆ సీడ్ కంపెనీ వాళ్ళని అడిగినప్పుడు అన్ని నియంత్రణలో ఉంటే 20 క్వింటాల వరకు రావచ్చు అని చెప్పారు. అయితే ఆశించినంత 20 క్వింటాలు రాకపోయినా ఇప్పుడు నా మొదటి కోతలోనే 10 క్వింటాల వరకు ఎండుమిర్చి ఎకరానికి వస్తుందని, ఇంకా 2-3 క్వింటాలు చేలో ఉంది. మొత్తం మీద 12-13 క్వింటాలు దిగుబడి రావటం జరిగింది. అయితే ఇంతకుముందే వచ్చి ఈ కాయలు శాంపిల్గా nadendlabrahmaiah గారు చూపించినప్పుడు కొంతమంది రైతులు ఇప్పుడు పండు మీద అంతే కనబడతాయి, ఆ తర్వాత మొత్తం తెలపరు వస్తాయి అని చెప్పి కొంతమంది కామెంట్ చేయటం జరిగింది. ఆ దశలో నేను భయపడ్డా, నిజంగానే తాలు వస్తుందేమో ఇది ఎండే లోపులో అని చెప్పి భయపడ్డా. కానీ అట్లాంటిది ఏం లేదు. నా తోటి రైతులు కానివ్వండి, మా గ్రామంలో మా ఖమ్మం జిల్లాలో చాలామంది మిర్చి సాగు చేస్తారు. ఆ సాగు చేసిన రైతుల రిపోర్టు ఫీడ్బ్యాక్ తీసుకుంటే ఈ సంవత్సరం విపరీతంగా తెల్లకాయ అయింది, 100కి 50% తెల్లకాయ అయింది అని చెప్పి అన్నారు. దానికి కారణం ఏమిటి అని చెప్తే మొదటి నుంచి వాళ్ళతో నేను సంబంధాలతో ఉండి అడిగినప్పుడు వాళ్ళు ఖరీదైనటువంటి కెమికల్ మందులు వాడటం మూలాన ఆ తెల్లకాయ అయింది అని నేను రూఢీపరచుకోవడం జరుగుతుంది. కారణం ఏమిటంటే నేను కెమికల్ మందులు 80% బయోలాజికల్ వాడి కెమికల్ మందులు 1-2 సార్లు మాత్రమే వాడటం జరిగింది. అది కూడా ఎర్రనల్లికి కానీ వాటికి కానీ వాడలేదు, ఫంగిసైడ్ మాత్రమే వాడా. ఆ ఫంగిసైడ్ కూడా 2-3 సందర్భాల్లో ఆకులు బాగా మచ్చ రావటం, ఇంకా అది కంట్రోల్ కాదేమో అనుకున్నా, కానీ రిపీటెడ్గా సాయిల్ అప్లికేషనే బయలాజికల్ ఇవ్వటం, పైన కొట్టడం కూడా బయలాజికల్ ఇవ్వటం మూలాన ఇప్పుడు నా కాయ చాలా నాణ్యంగా సంతృప్తికరంగా ఉంది. మొత్తం ఈ 4 ఎకరాల్లో 40 క్వింటాల్లో 2 క్వింటాలకు మించి తెల్లగాయ కాదు, ఆ తెల్లగాయ కూడా నెంబర్ 1 తెల్లగాయ లాగానే ఉంది. అంటే చిన్న డ్రాప్ ఉన్నా దాన్ని వేరియటం జరుగుతూ ఉంది.
మొత్తం మీద ఈ మందులు వాడటం మూలాన్నే ఇది జరిగింది అని చెప్పి నేను ఖచ్చితంగా నమ్ముతా ఉన్నా ఈరోజున్న పరిస్థితిని చూసిన తర్వాత. అందుకని చెప్పి ఇప్పుడు ఇవాళ మళ్ళా రీగ్రోత్ ఫిబ్రవరి ఇవాళ 6వ తారీఖు నుంచి కూడా ఎండలు విపరీతంగా ఉన్నా నాకున్న వనరు ప్రకారం ఖచ్చితంగా దాన్ని ఇంకా మళ్ళా ఆ తోటలోంచి ఇగురు తెప్పించి రీగ్రోత్ చేయాలని చెప్పి మళ్ళా బయలాజికల్ అప్లికేషన్స్ పైన కింద ఇచ్చి చేసేదానికోసం నా ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. మొత్తం మీద రైతాంగం ఏదైతే ఉందో దీన్ని వేరియేషను అంటే ప్రాంతాల వారీగా ఈ కారణం ఏమిటి, ఈ కాయలు డ్యామేజ్ కావటానికి, ఈ కాయలు ఎందుకు మనకు ఈ నాణ్యతతో కూడుకొని ఉన్నాయి అన్నది ఒకసారి రైతులు కూడా ఒకసారి డౌట్ క్లియర్ చేసుకుంటే మాతో మాట్లాడి కానీ లేకపోతే బ్రహ్మయ్య గారితో మాట్లాడి కానీ తెలుసుకుంటే రాబోయే కాలంలో అయినా ఇది తెగుళ్ళ నుంచి కానివ్వండి, అట్లాగే మన పెట్టుబడులు తగ్గించుకోవడం కోసం ఈ సమస్యను అధిగమించడం కోసం ఉపయోగపడుతుందని చెప్పి నేను చెప్పడం జరుగుతూ ఉంది. దీన్ని రైతులు అవగాహన చేసుకుని అర్థం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. ఇది నా చేలో పండినటువంటి chapata mirchi. ఇది ఆల్రెడీ ఎండిపోయింది. దీని సైజు మెజర్ చేస్తే 6 ఇంచ్ వరకు ఉంది. అంటే నేను మార్కెట్లో కానీ ఇంతకు ముందు కానీ చూసినప్పుడు, రైతుల దగ్గర చూసినప్పుడు కానీ ఇంత కలర్ఫుల్గా ఇంత సైజుతోని ఉండలేదు అని నేను అనుకుంటా ఉన్నా. ఇది చాలా బాగుంది ఇప్పుడు ఇది కాయ కానీ. దీనికి అంతటికీ కారణం ఏమిటంటే కొత్త సాయిల్లో పంట వేయటం, అలాగే నేను తీసుకున్నటువంటి మెజర్స్ ఏవైతే ఉన్నాయో బయలాజికల్ సాయిల్లో కానివ్వండి, పైన కానివ్వండి, వాటి మూలాన్నే ఈ గ్రోత్ అనుకుంటా ఉన్నా. విపరీతమైనటువంటి కెమికల్ భూమిలో ఇవ్వటం కానీ అట్లనే పైన స్ప్రే చేయటం కానీ జరగలేదు. దాని మూలాన్నే ఈ నాణ్యత సంతృప్తి కలిగించేటువంటి నాణ్యత వచ్చిందని నేను ఫీల్ అవుతా ఉన్నా. కొద్దిగా శాంపిల్గా chapata mirchi తేజాతో పాటు ఓ 4-3 సార్లు కుబేరా వెరైటీ ఇవ్వటం జరిగింది. ఇందులో కూడా అదే పరిస్థితి, ఇందాక చెప్పినట్టు అనుకున్నట్టు తాలు శాతం ఉంటుందేమని చూసినాం. ఇందులో కూడా ఎక్కడా కూడా తాలు లేదు. మొత్తం మీద ఎక్కడనొకటి ఎప్పుడో పాతది పురుగు డ్యామేజ్ చేసిన కాయ తప్ప తెల్లకాయ అంటూ లేదు. అందుకని వెరైటీ గొప్పతనం కాదు, మన యాజమాన్య పద్ధతుల మూలాన్నే ఇట్లా వచ్చింది దిగుబడి అని చెప్పి నేను అనుకోవటం జరుగుతూ ఉంది. ఇందులో ఫంగల్ డిసీజ్ అట్లాంటిది కాయకు డ్యామేజ్ కానీ తెల్లకాయ కావటం కానీ జరగలేదు. దీనికి కూడా అదే బయలాజికల్ అప్లికేషన్ మూలాన్నే జరిగిందని నేను బలంగా నమ్ముతున్నాను.